హాయ్ ఫ్రెండ్స్, ఒక్క రోజులో మా మామయ్య గారి భయంకి మేము 40,000 ఎలా పోగొట్టుకున్నామో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి.
రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ నేను ఇప్పుడు లైవ్లో నా లవ్ స్టోరీ చెప్తున్నా కదండి. మధ్యలో నాకు చిన్న విషయం గుర్తొచ్చిందండి. అంటే ఇలా కూడా జరుగుతాయా అని నాకు తెలియదు అప్పటి వరకును. మా మామయ్య గారికి ఒక 1 ఇయర్ బ్యాక్ చెస్ట్లో చిన్న పెయిన్ వచ్చిందండి. మా మామయ్య గారు ఏంటంటే ఆల్రెడీ మా మామయ్య గారికి బీపీ ఉంది, అలా అని చెప్పి భయపడ్డారు. సరే భయపడుతున్నారు కదా అని చెప్పేసి మేము ఒక ప్రైవేట్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. ఇది ఎందుకైతే ఇప్పుడు చెప్తున్నానంటే మీరు కూడా ఆలోచించి అన్నీ ఆలోచించి డిసైడ్ చేసుకొని ఒక డిసిషన్కి వచ్చిన తర్వాతే ఇలా ప్రైవేట్ హాస్పిటల్లో ఇలా జరుగుతున్నాయని మీకు తెలుసుకుంటారని, ఇలా జరుగుతున్నాయి మనం జాగ్రత్తగా ఉండాలి అనేసి మీరు తెలుసుకుంటారని నేను చెప్తున్నానండి. ఎందుకు నవ్వుతున్నా అంటే ఆ విషయం ఇప్పుడు తలుచుకున్నా సరే చాలా నవ్వు వస్తుందండి. మా మామయ్య గారికి ఒకసారి చెస్ట్లో చిన్న పెయిన్ వచ్చింది. పెయిన్ వచ్చిందని భయపడిపోతే ప్రైవేట్ హాస్పిటల్కి, ఒక మంచి హాస్పిటలేనండి, పెద్ద పెద్ద హాస్పిటల్ అని తీసుకెళ్ళాము. హాస్పిటల్ పేరు కొంచెం రివీల్ చేయను, నాకు చిన్న ఇష్యూ వస్తుంది అని చెప్పేసి. అయితే తీసుకెళ్తే చెస్ట్లో పెయిన్ కదా, దానికి సంబంధించిన డాక్టర్కే చూపించాము. చూపిస్తే ఎక్స్రే, సిటీ స్కాను, ఇంకా బీపీ చెకప్, చాలా చాలా టెస్టులు చేశారండి. వెళ్ళంగానే అసలు అయితే వెళ్తే డాక్టర్ని కలవడానికే 1000 రూపాయలు ఫీజు తీసుకున్నారు. కలిసిన తర్వాత ఆ టెస్టులకి ఈ టెస్టులు ముందే టెస్టులు చేయించారండి. డాక్టర్ని చూపించక ముందే టెస్టులన్నీ చేయించారు. ఆ టెస్టులన్నిటికీ ఒక 10,000 అలా అయిపోయింది. తర్వాత ట్రెడ్మిల్ టెస్ట్ అనేసి తర్వాత అది కూడా పెట్టారండి. మొత్తం అన్ని టెస్టులతో కలిపి ఒక 25,000 అలా తీసేశారండి. అంటే స్టార్టింగ్ నుంచి ఏం కాదు, ముందే తీయలేదు, కొన్ని మినిమం టెస్ట్లు ముందు చేశారు, కొన్ని టెస్టులు ముందు తీశారు. తీసిన తర్వాత డాక్టర్ని కలవడం, కలిసిన తర్వాత డాక్టర్ నాకు ఇంకేదో చిన్న అనుమానం ఉంది, చిన్న డౌట్ ఉందని చెప్పేసి ఫస్ట్ బీపీ, షుగరు అవన్నీ టెస్టులు చేసేసారు. X-ray, CT scan, BP, sugar ఆ టెస్టులు చేసిన తర్వాత urine test, blood test, treadmill test ఇవన్నీ చెప్పి ఇవన్నిటికైతే ఫస్ట్ 10,000 అయిన తర్వాత ఫస్ట్ 10,000 అయింది. మళ్ళీ 15,000 వేశారు ఈ అన్ని టెస్టులకి. ఇంకోటి మర్చిపోయాను, థైరాయిడ్ టెస్ట్ మర్చిపోయానండి. థైరాయిడ్ టెస్ట్ కూడా చేసేసారండి లాస్ట్కి. అసలు ఉన్న ఏ టెస్టులని వదలలేదండి, ఎన్ని టెస్టులు ఉన్నాయో అన్నీ చేస్తారండి. దగ్గర దగ్గర ఒక 30,000 వరకు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకోటంటే ఇవన్నీ అయిపోయేవి. టెస్ట్‌లన్నీ అయిపోయిన తర్వాత మాకు అప్పటికే డౌట్ వచ్చింది. ఎందుకు ఇన్ని టెస్టులు చేస్తున్నారు, అసలు ఏం ప్రాబ్లం ఉంది ఏంటి అనేసి మాకు అర్థం కాలేదు. డాక్టర్ని అదే క్వశ్చన్ అడిగాము, ఎందుకండి ఇన్ని టెస్టులు చేసేస్తున్నారు, ఏ ప్రాబ్లం ఏంటుందో తెలియకుండా, ప్రాబ్లం ఏంటుందో కరెక్ట్ తెలిస్తే కదండి అని అడిగాము. ప్రాబ్లం పలానా ప్రాబ్లం ఉండొచ్చు, ఈ ప్రాబ్లం ఉండొచ్చు, ఆ ప్రాబ్లం ఉండొచ్చు అని చెప్తే కదండి టెస్టులైనా చేసుకోవడానికి అని అడిగితే, హార్ట్లో ఎక్కడో చిన్న హోల్ ఉంది, చిన్న హోల్ ఉంది అని చెప్పేసి డౌట్గా ఉంది నాకు, ఈ టెస్ట్లో అయితే దొరకలేదు, ఇన్ని టెస్టులు చేసాము, ఇన్ని టెస్టుల్లోనూ నాకు దొరకలేదు, ఇంకో టెస్ట్ చేస్తాను, దానికి 50,000 అవుతుంది, నెక్స్ట్ ఓన్లీ ఆ టెస్ట్కే 50,000 అవుతుంది. ఆ టెస్ట్ ఏంటంటే చెయ్యి దగ్గర ఉంది కదండి, చెయ్యి దగ్గర నరంలోంచి ఒక ట్యూబ్ ఏదో పంపిస్తారంట, ఎండోమెంట్ టెస్ట్ ఏదో అంటారండి దాన్ని. ట్యూబ్ ఏదో పంపించి లోపల ఏముందో మొత్తం కనిపిస్తుందంట, చిన్న నరంలోంచి పంపిస్తారంట. అది హార్ట్ వరకు పంపించేసి హార్ట్లో ఎక్కడ హోల్ ఉంది ఏంటి అనేది చూస్తారంట. యాక్చువల్ అయితే ఆ టెస్ట్కి ఏమొచ్చి 50,000 అవుతుంది, టెస్ట్కే 50,000 అవుతుంది. రూమ్కి పర్ డే ఒక రోజు కాబట్టి రూమ్కి 10,000, నెక్స్ట్ మెడిసిన్స్కి అన్నిటికి కలిపి మరో 50,000 బిల్ వేశారండి. దగ్గర దగ్గర 1 lakh వరకు బిల్ వేశారు. చెప్పారు, జస్ట్ చెప్పడం అంతేని, మేమైతే చేయించుకోలేదు ఆ టెస్ట్, జస్ట్ చెప్పడం వరకే 1 lakh అవుతుందని చెప్పారు. ఇంకా ఎక్కువ కూడా అవుతుందని చెప్పారండి. ఇంకా ఎక్కువ అవుతుంది, మీరు కొంచెం ఒక 10,000 20,000 ఎక్స్ట్రానే పట్టుకోండి అని చెప్పారు. మాకైతే ఇంకా అప్పటికే డౌట్ వచ్చేసి మా మామయ్య గారు కూడాను, ఇంకా నాకేం లేదు, ఇప్పటివరకు ఏం తేలింది ఇంకేముంటుంది, నాకేం లేదులే, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పట్టుకోండి, మీరు ఇప్పటికే నా గురించి చాలా ఖర్చు పెట్టారు, ఇంకొద్దు, మీ డబ్బులు కూడా వృధా అవుతాయి, ఎందుకో నాకు ఉన్న ప్రాణం ఉంటుంది, లేకపోతే లేదు, ఎందుకు డబ్బులు వృధా చేయడము, పదండి వెళ్ళిపోదామని చెప్పేసి తీసుకొచ్చారండి. ఇంకా ఆ టెస్ట్ కూడా చేద్దామని ఎన్నిసార్లు చెప్పినా వినలేదు, తీసుకొచ్చారు ఇంటికి. సరే ఒకరోజు ఇంట్లో ఆలోచించుకొని వెళ్దామనేసి మేము ఊరుకున్నామా. డాక్టర్ గారు కూడా ఒకరోజు టైం ఇచ్చారు, 1-2 రోజులు, ఈ 2 రోజులు పోతే మీరు చేసుకోండి అన్నారు. సరే అని చెప్పేసి ఇంటికి వచ్చేసాము. ఇక్కడే చిన్న టెస్ట్ అండి. ఇంటికి వచ్చేసాం కదా, ఇంకా నొప్పి అనిపిస్తే సరే మా మిస్సెస్ ఏం చేశారంటే, ఒక ఈనో అందాక ఈనో ప్యాకెట్ ఉంటాయి కదండి, 10 రూపీస్ ఈనో ప్యాకెట్స్, ఒక ఈనో ప్యాకెట్ ఇచ్చి గ్లాస్లో వేసి ఇది తాగండి అందాక, పోనీ నొప్పి అంటున్నారు కదా తగ్గుతుందేమో. మా మామగారికి గ్యాస్ట్రిక్ అయితే ఉందండి, అది ఉందనేసి మాత్రం మాకు తెలియదు, నాకైతే తెలీదు, నేనైతే భయపడి తీసుకెళ్ళాను ఏమవుద్దేమో అనేసి. నాకైతే గ్యాస్ట్రిక్ ఉందని తెలియదు. ఒక ఈనో ప్యాకెట్ వేశారు, వేస్తే 5 నిమిషాల్లోనండి మొత్తం తగ్గిపోయింది. అసలు మార్నింగ్ నుంచి దగ్గర దగ్గర ఒక 30-40,000 ఖర్చు పెట్టామండి. మార్నింగ్ నుంచి ఇక్కడ బయలుదేరినప్పటి నుంచి ఆటోలకని కానీ, హాస్పిటల్లో అని కానీ, మొత్తం మెడిసిన్స్ కానీ మొత్తం ఒక 40,000 వరకు నాకు అయిపోయింది ఆ రోజు. తీరా చూస్తే ఇంటికి వచ్చాక ఒక ఈనో తాగారండి. ఒక ఈనోనే, ఈ 10 రూపీస్ ఈనో తాగగానే మొత్తం నొప్పి అంతా రెండే రెండు నిమిషాల్లో నొప్పి అంతా తగ్గిపోయింది. అసలు ఏంటో నాకు అర్థం కాలేదు. ఆ ఈనో తాగిన తర్వాత ఒక ఈనో అండి, ఇప్పటి వరకు నొప్పే లేదు. ఇంకా దీనికి చూడండి, డాక్టర్కి అయితే కాస్తలో కాస్త ఒకటి కాకపోతే కొంచెమైనా తెలుస్తుంది కదండి, అసలు ఏం ప్రాబ్లం వచ్చింది. మనకైతే తెలియకపోవచ్చు, కానీ డాక్టర్కి అయితే తెలుస్తుంది కదండి, ఇలా ప్రాబ్లం వచ్చింది, పలానా ప్రాబ్లం ఉంది ఏదైనా అనేసి. ఇప్పుడు గ్యాస్ట్రిక్కి హార్ట్లో కానీ హోల్కి చాలా తేడా ఉంటుంది కదండి, ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటాయి కదండి. కానీ చూడండి హాస్పిటల్లో ఎంత దోచుకున్నారో. జస్ట్ మా చిన్న భయంకి, మా ఒక్క భయంకి 40,000 పోగొట్టారండి. మా ఒక్క చిన్న భయంకని 40,000 పోగొట్టారు డాక్టర్ దగ్గరికి వెళ్తే. ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని. మీరు ముందే చూసుకోండి, ఏదైనా చెయ్యాలి అంటే ప్రాక్టికల్గా ఆలోచించుకోండి. అంటే అది సీరియస్ ప్రాబ్లమే అయితే వెళ్ళండి, డాక్టర్ని కూడా కరెక్ట్గా కన్సల్ట్ చెయ్యండి. మేమైతే వెళ్ళిన హాస్పిటల్లో అయితే అసలు డాక్టర్ని కూడా కలవనివ్వలేదు. ముందే బ్లడ్ చెకప్, యూరిన్ టెస్ట్, ఆ టెస్ట్, ఈ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ అని చెప్పి చాలా చాలా టెస్టులు, ఒక 15,000 వరకు టెస్టులకి డాక్టర్ని కలవక ముందే అయిపోయేవండి. డాక్టర్ని కలిసిన తర్వాత అయితే ఇంకా కొన్ని టెస్టులు చేశారు. థైరాయిడ్ టెస్టులు, సిటీ స్కాన్ అలాంటి చాలా కొన్ని చేశారు. కొన్ని ఆ టెస్టులకి ఒక 10,000, మెడిసిన్స్కి ఒక 5,000 ఇలా అని చెప్పేసి అలా ఒక 40,000 వరకు క్లియర్ చేసేసారు. తీరా ఇంటికి వచ్చి చూసాక ఒక ఈనోతో తగ్గిపోయిందండి. అందుకని మీరు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు చూసుకోండి, డాక్టర్కి ఏమో కరెక్ట్గా కన్సల్ట్ చెయ్యండి ఏంటి ప్రాబ్లం అని. నాలా మాత్రం మనీ వేస్ట్ చేయొద్దు. హాస్పిటల్లో ఇలానే ఉంటాయి, దోచుకుంటారండి. ఈ రోజుల్లో దోచుకునే డాక్టర్లే ఎక్కువ. మీరు కన్సల్ట్ చేసుకొని వెళ్ళండి. ఓకేనండి, ఇంకొంటాను, బాయ్. మీ లైఫ్లో కూడా ఇలాంటిది ఏదైనా జరిగితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను, బాయ్. ఈ వీడియోని షేర్ చేయండి అందరికీ, ఎందుకంటే మీరు పోగొట్టుకోకూడదు, అందరికీ ఈ విషయం తెలియాలి. అందుకని ఈ విషయం అయితే షేర్ చేయండి ఈ వీడియోని. మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఏమైనా జరిగితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.